హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. ఈరోజు నేను చెప్పబోయే వీడియో మీ పర్సన్ కరెంట్ థాట్స్. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. అండ్ మీ ఎమోషన్స్ కూడా చూద్దాం, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయని. సో మీ కార్డ్స్ని షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం థింక్ చేస్తూ ఉన్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా. సో యాక్షన్ ఉందో లేదో చూద్దామండి. ఫస్ట్ మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. The Hermit, Five of Wands, Six of Swords, Nine of Swords, Queen of Swords, Knight of Swords, Five of Swords, the Fool, Four of Pentacles, the Strength, Strength and uh, Five of Cups, okay, King of Swords, Wheel Fortune, so high the High Priestess. Bottom of the deck వచ్చి the Hierophant. Okay అండి, మీరు మీ పర్సన్ గురించి చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఎందుకో కానీ చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి. వాళ్ళ అలాంటి పనులే మీ మీ రిలేషన్లో చేశారేమో మేబీ. మీరైతే మీ పర్సన్ గురించి ఇప్పుడు వన్ పర్సెంట్ కూడా పాజిటివ్గా లేరు. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ కూడా, కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ కూడా చాలా నెగిటివ్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి. మీరు చాలా నెగిటివ్గా ఉన్నారు, ఆ నెగిటివ్ వైబ్స్తో ఉన్నారు. వాళ్ళ మెంటాలిటీ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ మీకు నచ్చడం లేదు. సో చాలా అంటే చాలా ఆ పర్సన్ గురించి ఒక అండర్స్టాండింగ్ లేదు మీ రిలేషన్లో. స్టార్టింగ్ నుంచి ఈ ఈ గొడవలైన ముందు నుంచి ఒక అండర్స్టాండింగ్ అనేది లేదండి మీకు. సో అండర్స్టాండింగ్ లేదు. సో దాని గురించి ఒకరినొకరు అపార్థం చేసుకోవడం కానీ, అలాంటి విషయాల గురించి మిమ్మల్ని మీ పర్సన్ సరిగా అర్థం చేసుకోలేకపోవటం. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అర్థం చేసుకోలేకపోయారు మీ పర్సన్ మిమ్మల్ని. ఆ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. సో గొడవలు అయినాయి. ఏదైనా సరే అండి, ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక విషయంలో మీకు మీ పర్సన్కి గొడవలు అయితే జరిగాయి. సో మీరైతే కోపంగా ఉన్నారు మీ పర్సన్ విషయంలో, ఇప్పుడు కోపంగా ఉన్నారు. అండ్ వస్తే చాలామంది రిజెక్ట్ చేసేలా ఉన్నారు. కొంతమంది చాలామంది కోపంగా ఉన్నారండి మీ పర్సన్ విషయంలో.
కోపంతో ఉండి వస్తే కనుక రిజెక్ట్ చేసేద్దాం అసలు ఇతనిని, నాకు అవసరం లేదు అనేటట్టు ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళ నుంచి వెళ్ళిపోవాలని ఆలోచిస్తున్నారు మీ ఆలోచనలు అయితే. ఇంకేదన్నా నువ్వు స్టార్ట్ చేద్దాం అంటే వేరే పర్సన్ అని కాదు, ఇంకెందుకు నా లైఫ్ నేను చూసుకుందాం, కెరీర్ పరంగా కానీ ఏదో ఒకటి చూసుకుందాం, ఎందుకు నాకు ఇది ఈ రిలేషన్ అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక రకంగా మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసేసి, ఆ ఇబ్బంది పెట్టేసి, ఆ మోసం లాంటివి చేసేసి, ఏదో ఒక రకంగా తన్ తనే త మీ తప్పంతా మీ మీద వేసి వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు చేశారండి. ఎలాగైనా వాళ్ళదే గెలుపు. సో అలా చేశారనమాట. వాళ్ళ మీదే తప్పు అన్నట్టు చేశారు. ఈ విషయంలో మిమ్మల్ని చాలా మీ ఇన్నోసెన్స్, మీ నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేశారనమాట. మీ నమ్మకాన్ని, మిమ్మల్ని, మీ ఇన్నోసెన్స్ని వాడుకున్నారు. మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నారంటే మీరు ఒక అమాయకుల్లాగా మిమ్మల్ని మోసం చేశారు అని వాళ్ళు మీ ముఖానే చెప్పుండొచ్చు. అండ్ మిమ్మల్ని మోసం చేశారండి వాళ్ళు. అలా అలా ఫీల్ అవుతున్నారు మీరు. మీరు వాళ్ళ చేతిలో మోసపోయినట్టుగా వాళ్ళు ఫీల్ మీరు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చేశారో లేదో బట్ మీరైతే నా పర్సన్ నన్ను మోసం చేశారని ఫీల్ అవుతున్నారు, మోసపోయినట్టుగా ఫీ బాధపడుతున్నారు. సో మీ ఇన్నోసెన్స్ వల్ల, మీరు నమ్మటం వల్ల చాలా అయితే చాలా బాధపడ్డారండి. మీకు ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు ఏది కూడా పట్టించుకోవడం లేదు. ఓన్లీ మీ పర్సనే ఉన్నారు మీ మైండ్లో, బట్ అతని మీద కూడా అంటే వారి మీద కూడా కోపమే కనిపిస్తుంది. బట్ మీది చాలా ప్యూర్ లవ్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీరు కొంతమంది అండి ప వాళ్ళ పర్సన్ చేతిలో వాళ్ళు మోసపోయారు. కొంతమంది ఎవరికి రీజనెట్ అయితే వాళ్ళు తీసుకోండి, కొంతమంది అయితే మోసపోయినట్టు కనిపిస్తుంది. సో మీదైతే ప్యూర్ లవ్. కొన్ని విషయాల్లో మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి మీ ఇన్నోసెన్స్ని వాడుకున్నారు వాళ్ళు. సో కొంతమంది, అందరు కాదు. సో ఇప్పుడైతే మీరు మీ ఫీలింగ్స్ని కానీ, ఇంతకుముందు మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసేవారు మనీ పరంగా, ఇప్పుడు అసలు ఒక వన్ రూపీ కూడా మీ పర్సన్కి మీరు ఇవ్వరు, మీ దగ్గర ఉన్నా ఇవ్వరు. సో ఎందుకంటే మీరు మీకు నచ్చడం లేదు, ఆ పర్సన్ ప్రజెంట్ మీకు నచ్చడం లేదు. సో మీరు వారికి హెల్ప్ చెయ్యరు. అండ్ మీ ఫీలింగ్స్ని కూడా వాళ్ళకి వాళ్ళకి ఏం ఎక్స్ప్రెస్ చేయట్లేదు. బట్ నైట్ డైలీ మీరు బాధపడుతున్నారు, డైలీ ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. బట్ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. ఎవరో ఒకరు మీ పర్సన్ గురించి చెప్తూనే ఉంటారు మీకు. మీ పర్సన్ ఎప్పుడన్నా మిమ్మల్ని మా బాధ పెట్టినా, మోసం చేసినా ఎవరో ఒకరి ద్వారా మీకు తెలుస్తూనే ఉంటుంది, అతను చీటర్, అతను మంచివాడు కాదు, వాళ్ళు అతను ఆమె మంచిది కాదని ఏదో ఒక రకంగా మీకు తెలుస్తూనే ఉంటుంది. సో డివైన్ వేరే వారి ద్వారా వాళ్ళకి చెప్తానే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక రకంగా మీ పర్సన్ తప్పు చేసినా మీకు తెలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏదో రకంగా ఒక హెచ్చరిక అనేది మీకు వస్తూనే ఉంట ఉంటుంది మీ పర్సన్ గురించి.
సో కానీ బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ టైంలో చేంజ్ అనేది రాబోతుంది. ఇప్పుడు ఎవరైనా బాధలో ఉంటే, ఏడుస్తూ ఉంటే సో మీకు గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయండి. మీరైతే స్టాండర్డ్గా ఉన్నారు, చాలా హానెస్ట్గా ఉన్నారు. సో ఇలానే కంటిన్యూ చేయండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. సో అంతా మీకు తగ్గట్టుగానే మారిపోతుంది. ఎవరైతే వద్దు అనుకొని వెళ్ళిపోయారో సో వాళ్ళే వచ్చే ఛాన్స్ ఉంది ఖచ్చితంగా. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటే కన్ఫామ్గా వస్తారు. మీ పర్సన్ ఎలా ఉంటారు అంటే వాళ్ళు వాళ్ళని సెల్ఫ్ లవ్ చేసుకుంటారనమాట. అందుకని మీ పర్సన్కి అందరూ అట్రాక్ట్ అవుతారు. సో మీరు కూడా మీ పర్సన్కి అట్రాక్ట్ అవుతున్నారు కదా. సో ఎందుకు తను సెల్ఫ్ లవ్ చేసుకుంటాడు, మిమ్మల్ని కూడా అంతగా వాళ్ళని వాళ్ళే ఇష్టపడతారనమాట, ఎక్కువగా వాల్యూ ఇచ్చుకుంటారు. సో అలాంటి వాళ్ళని ఏంటి అందరూ ఇష్టపడతారు. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. చాలా బాధ కనిపిస్తుంది. ఒక హోప్ అయితే ఉంది మీకు. అసలు ఇవేమి వద్దు నాకు, అసలు ఈ జీవితమే వద్దు అని కొంతమంది అనుకుంటున్నారు. నాకు ఈ లైఫే వద్దు, మొత్తం లైఫే అయిపోయింది, మొత్తం కోల్పోయాను, ఇంకేం లేదు నా లైఫ్ మొత్తం అయిపోయింది, ఇంకేం లేదు అని మూవ్ ఆన్ అయిపోతున్నారు చాలామంది. సో ఫీలింగ్స్ అయితే ఎక్స్ప్రెస్ చేయటం లేదు మీ పర్సన్కి. మనీ పరంగా కానీ, ఫీలింగ్స్ పరంగా కానీ, హెల్ప్ కానీ, లేకపోతే ఫీలింగ్స్ చెప్పడం కానీ అలాంటివి కూడా ఏమీ చేయటం లేదు. మీ పర్సన్ మీద ఇప్పుడైతే మీరు చాలా కోపంగా ఉన్నారండి, నచ్చటం లేదు మీ పర్సన్ బిహేవియర్. వాళ్ళు మిమ్మల్ని ఏడిపించిన దాన్ని బట్టి ఒక అండర్స్టాండింగ్ లేదు మీ రిలేషన్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్స్టాండింగ్ లేదు. మీ పర్సన్ మీకు చేసిన దాని గురించి మీరు బాధపడుతున్నారు, వాళ్ళు అన్న మాటల గురించి ఆలోచిస్తున్నారు. సో నేను మోసపోయాననే ఫీల్ అవుతున్నారు మీరు. ఏదో ఒక విధంగా మో మోసం జరిగే ఉంటుందండి. సో వాళ్ళ వల్ల మీరు బాధపడి సో ఇప్పుడైతే కోప కోపంగా ఉన్నారు అండ్ బాధగా ఉన్నారు. సో ఇప్పుడు కంట్రోల్గా ఉన్నారు, మీ ఎమోషన్ని కంట్రోల్ చేసుకున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంతమంది వాళ్ళ మ్యారీడ్ పీపుల్స్ ఉండొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫే ఇంటిని బాగా చూసుకో మేనేజ్ చేసే విషయంలో వైఫే ఎక్కువ మేనేజ్ చేస్తూ ఉంటారు. అండ్ వీడియోస్ కూడా అయి ఉండొచ్చు అండి, వీడియో చూసే వాళ్ళల్లో వీడియోస్ కూడా ఉండొచ్చు. సో ఓకే, మీరైతే కోపంగా ఉన్నారు, బాధగా ఉన్నారు, ఎమోషన్ని కంట్రోల్ పెట్టుకొని చాలా డేర్గా ఉన్నారు, సెల్ఫ్లో స్టార్ట్ చేశారు. ఓకే అండి, మీ దాంట్లో మీ రీడింగ్లో ఏంటి రియాక్షన్ అనేది ఏం కనిపించట్లేదు. సో ఎమోషన్ కంట్రోల్ చేసుకుంటున్నారు. Okay, gratitude angels, thank you universe. And మీరు మీ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. నా universe thank you so much, gratitude gratitude gratitude. మా వ్యూవర్స్ గురించి వారి పర్సన్ ఏం ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు. మీలో అయితే చాలా చేంజ్ వచ్చిందండి. అస్సలు మీరు మీ పర్సన్ గురించి చేస్ చేయటం, వెంట పడడం ఇలాంటివి చేయడం లేదండి, అస్సలు చేయడం లేదు ఇలాంటివి. చాలా హానెస్ట్గా, ఎప్పుడు మీరు హానెస్ట్గానే ఉన్నారు. బట్ చేస్ చేయకుండా, వెంట పడకుండా, వాళ్ళని బుజ్జగించకుండా, అలాంటివి ఏం చేయకుండా ఉన్నారు. చాలా అంటే చాలా ఏమంటారు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. చాలా చేంజ్ వచ్చింది మీలో. ఇదేంటంటే అందరూ చూస్తుంటారండి. సో కొన్ని నెగిటివ్ వచ్చినా కానీ మా మా పర్సన్ అంతే ఇంకా అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే కొంతమంది పర్సన్స్ కూడా మంచివారు ఉంటారు కదా. సో అందరికీ మీ పర్సన్ ఎలాంటి వారు అనేది మీకు కొంచెం ఐడెంటిఫై ఉంటుంది కాబట్టి నేను చెప్పిన వాటిలో కొన్ని మీకు సెట్ అవుతాయి. మీ పర్సన్ ఎలాంటి వారు, ఎస్ మా మాకే ఇది అని అనుకుంటే. సో మీ పర్సన్ చాలా చాలా ఏమంటారు పాజిటివ్గా ఉన్నారు, మీరేమో నెగిటివ్గా ఉన్నారు. మీ పర్సన్ ఏమో చాలా పాజిటివ్గా ఉన్నారు. మీరు నెగిటివ్గా ఉన్నారు మీ పర్సన్ విషయంలో, మీ పర్సన్ మీ విషయంలో ఇప్పుడు పాజిటివ్గా వస్తున్నారు. ఎందుకని ఇలా పాజిటివ్గా అయ్యారు? సో బాధపడ్డారు కాబట్టి, మీరు మిమ్మల్ని హర్ట్ చేసింది వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇప్పుడు పాజిటివ్గానే ఉన్నారు. హర్ట్ అయ్యింది మీరు కాబట్టి మీరు నెగిటివ్గా ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్ విషయంలో. మీ పర్సన్ లవ్ ఇప్పుడు కొంతమంది విషయంలో మీ పర్సన్ లవ్ ప్యూర్గానే ఉంది. సో ప్యూర్గానే ఉంది, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వాళ్ళ ప్రేమని మీకు చెప్పాలనుకుంటున్నారు, మీరు ఎంత ఇష్టమో. సో మళ్ళీ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, లవ్ you, miss you లాంటివి మీకు చెప్పాలనుకుంటున్నారు. మీరు కేరింగ్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం, మీతోనే వాళ్ళకి బాగుంటుంది లైఫ్, మీతోనే రిలేషన్ బాగుంటుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీరుంటే హ్యాపీ వాళ్ళకి. సో అదే వాళ్ళు అక్కడ ఫీల్ అవుతున్నారు. అండ్ సో మీ పర్సన్కి కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. సో వాళ్ళు రావాలనుకున్నప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళని. సో మీ కొంతమందికి పర్సన్స్కి మనీ కూడా బాగానే ఉంది. సో కొంతమంది పర్సన్స్ అంటే మేనేజర్, బ్యాంక్ మేనేజర్స్ కానీ, ఆ పొలిటికల్గా కానీ, సో what ever దేంట్లో అయినా సరే వాళ్ళు చాలా రిచ్, బాగా హై పొజిషన్లో ఉన్న వాళ్ళు అనమాట. మీ పర్సన్స్లో చాలామంది హై పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మనీ పరంగా వాళ్ళకి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవు. సో అన్నీ ఉన్న ఒక అన్నీ ఉన్నాయి వాళ్ళ లైఫ్లో. సో ఇప్పుడు మీరు లేరనే లోటు వాళ్ళకి అనిపిస్తుంది. మీతో హ్యాపీ ఫ్యామిలీని వాళ్ళు కోరుకుంటున్నారండి. హ్యాపీ ఫ్యామిలీ మీతో. ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారు కదా, సో ఇదంతా పోయి మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలనేది ఆలోచిస్తున్నారు. కొంతమందికి మ్యారీడ్ వాళ్ళు ఉంటేనండి మళ్ళీ మీ దగ్గరికి థర్డ్ పార్టీ దగ్గర నుంచి, అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ లేదు, సో నేను ఆ టాపిక్ చెప్పను. అయితే ఇంతకు ముందులాగా మీతో మీ పిల్లలతో కలిసి ఉండాలనుకుంటున్నారు. ఏ రిలేషన్ అయినా సరే మీతో వచ్చి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మీ మీద ప్రేమ అండ్ రొమాన్స్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. సో మీ మీద లవ్ వస్తుంది, కేరింగ్ వస్తుంది, మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ మనీ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీరు ఎంత వాళ్ళని కేరింగ్గా చూసేవాళ్ళో, మీరెంత ప్రేమగా చూసేవాళ్ళో, మీరు వాళ్ళని వాళ్ళకి ఎంత హెల్ప్ చేసేవాళ్ళో, సో అదంతా ఆలోచిస్తున్నారు. మీరు ఎంతైతే వాళ్ళ గురించి చేశారో అదంతా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు స్ట్రక్ అయిపోయి ఉన్నారు, ప్రజెంట్ వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. సో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకున్నారండి. మీ మధ్య జరిగే గొడవల్లో వాళ్ళదే కరెక్ట్ అన్నట్టు డిఫెండ్ చేసుకుంటున్నారు. సో డిఫెండ్ చేసుకుంటున్నారు. సో మంచి టైం కోసం చూస్తున్నారండి మీ దగ్గరికి రావడానికి. సో కొంతమందికి ఏంటంటే అండి, కొంతమందికి చెప్తున్నాను, అందరికీ కాదు, అందరు చూస్తుంటారు కాబట్టి. ఒక్క నిమిషం, డస్ట్బిన్ డిస్టర్బెన్స్ వస్తుంది, ఎవరో డోర్ దగ్గర ఉన్నట్టు, ఒక్క నిమిషం. సో మళ్ళీ వీడియో ఆఫ్ చేయడము ఇదంతా ఎందుకని కంటిన్యూ చేసేస్తున్నాను, సారీ. సో కొంతమందికి అయితే అండి మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసే పర్సనే అనమాట. అంటే టాక్సిక్, మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటా, అంటే మిమ్మల్ని ఇది చేయొద్దు, అది చేయొద్దు, అలా ఉండొద్దు, ఇలా ఉండు అని చెప్పే పర్సన్ అనమాట, టాక్సిక్ పర్సన్. ఓన్లీ లస్ట్ కోసమే, లస్ట్ అంటే ఐడియా ఉంటుంది కదా, ఓన్లీ ఆ దానికోసం మాత్రమే వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ట్రూ లవ్, సో కొంతమందిది ట్రూ లవ్ కనిపిస్తుంది, కొంతమంది మాత్రం కేవలం ఆ ఫీలింగ్స్తోనే వచ్చారు. వచ్చిన మీ మీద ఆ ఫీలింగే అంటే లస్ట్ ఫీలింగ్ మీ మీద బాగా ఉంది. సో అందుకే మిమ్మల్ని మీ మిమ్మల్ని కోరుకుంటున్నారు వాళ్ళు. సో కొంతమంది ప్రేమతో కోరుకుంటున్నారు, కొంతమంది మీరు వారికి అలవాటు అయిపోయారు కాబట్టి లస్ట్ ఫీలింగ్స్తో సో మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. కొంతమంది చాలా ఇబ్బంది పెట్టారండి, నువ్వు అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని చాలా కంట్రోల్లో తీ కంట్రోల్లో తీసుకున్నారు మిమ్మల్ని. మిమ్మల్ని చాలా అంటే చాలా కంట్రోల్ చేసేవాళ్ళు, ఇలా ఉండొద్దు అలా ఉండాలని చెప్పి చాలా కంట్రోల్ చేసేవాళ్ళు కొంతమంది మిమ్మల్ని. సో కొంతమంది పార్ట్నర్స్ ఓకే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మీకు వాళ్ళకి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే మీ గురించి అడుగుతున్నారనమాట వాళ్ళని.
సో నా మీ మీరు ఎలా ఉన్నారు ఏంటి అని మీ గురించి ఇన్ఫర్మేషన్ చేసుకు తీసుకుంటున్నారు. సో ఇప్పుడైతే వాళ్ళ మనసులో ఏమి బయట పెట్టట్లేదండి, సైలెంట్గా అయితే ఉన్నారు, ఏమి బయట పెట్టట్లేదు. ఒక న్యూ సైకిల్, మళ్ళీ మీకు ఒక న్యూ సైకిల్ రావాలి, మళ్ళీ మీతో స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో స్ట్రక్ అయిపోయారు, ఈ రిలేషన్ని ఆఫ్ చేశారు కొన్ని కొన్ని డేస్, కొన్ని వీక్స్, కొన్ని మంత్స్ కంప్లీట్గా ఏమి యాక్షన్ తీసుకోలేదు. బట్ ఇప్పుడైతే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఏమి చెప్పట్లేదు, బట్ వాళ్ళ ఆలోచన మాత్రమే యాక్షన్ తీసుకోవాలి అని, యాక్షన్ తీసుకోవాలని అండ్ మళ్ళీ మీ రిలేషన్ న్యూ స్టార్ట్ అవ్వాలని. సో మళ్ళీ న్యూ స్టార్ట్ అవ్వాలనుకుంటున్నారండి మీ రిలేషన్. సో మీ కొంతమందికి అయితే చాలామందికి ట్రూ ఫీలింగే ఉంది, ప్రేమ ఉంది. కొంతమందికి ఏంటంటే లస్ట్ ఫీలింగ్ ఉంది. సో ఆ లస్ట్ ఫీలింగ్ ఉంది, టాక్సిక్ పర్సన్ అనమాట. ఊరిక మిమ్మల్ని హ్యాండిల్ చేయాలని చూస్తూ ఉంటారు, మిమ్మల్ని ఏమంటారు అవి ఇవి అలా చేయొద్దు ఇలా చేయొద్దని చెప్పే పర్సన్ అనమాట. టాక్సిక్, కొంచెం ఇబ్బంది పెట్టే పర్సన్ మిమ్మల్ని. సో అలాంటి పర్సన్ కనిపిస్తున్నారు. కొంతమందికి చాలా కేరింగ్, ప్రేమ ఉన్న పర్సన్ కనిపిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ కా ఎప్పుడు కూడా కొంతమందికి టచ్లో సరిగా ఉండరండి. కొన్ని డేస్ కొన్ని వీక్స్ ఉంటారు, సడన్గా మాయమైపోతారు, ఆఫ్లోకి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు. కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో కొంతమందికి ఏంటంటే వెళ్తారు వస్తారు వెళ్తారు వస్తారు, సో అలా కనిపిస్తుంది అనమాట. So on and off situation కనిపిస్తుంది. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. సో చూస్తున్న మీకు మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరైతే అసలు ఏం అనుకోవడం లేదు. సో మనసులో ఉన్న మీరైతే ఏం బయట పెట్టట్లేదండి. కొంచెం ప్రేమ ఉంటుంది, మీకు కూడా ప్రేమ ఉంది, బట్ మీరు మీకు మీరైతే బయట పెట్టట్లేదు. మీరైతే ఇంకా కోపంతోనే ఉన్నారు. మీ పర్సన్ కొంచెం పాజిటివ్గానే ఉన్నారు. సో లస్ట్ అయినా లవ్ అయినా ఏదైనా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు వాళ్ళు. సో మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మీకు రీయూనియన్ ఉందో లేదో చూద్దామండి. Viewers, thank you universe, gratitude. ఎవరైతే వీడియో చూస్తున్నారో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా లేదా, చూస్తున్న వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా లేదా. ఒక వీక్స్లో కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారండి, ఏవో సమస్యలు ఉన్నాయి. చాలామందికి కొంతమందికి సైలెంట్ అయిపోయారు, ఎలోన్గా ఉంటున్నారు. కొంతమందికి ఏమీ చెప్పట్లేదు, హోల్డ్ కొంతమంది హోల్డ్ చేసుకొని ఉన్నారు ఫీలింగ్స్. కొంతమందికి యాక్షన్ ఉంది.
కొంతమంది ఇంకా ఫైటింగ్ మోడ్లోనే ఉంటారనమాట. సో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనే, ఆ గొడవల్లోనే అవే ఆలోచించుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే కనిపిస్తుందండి యాక్షన్, కొంతమందికి యాక్షన్ కనిపిస్తుంది, రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. సో పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మేషరాశి మేషరాశి పర్సన్ బ్రేక్ తీసుకున్నారండి, కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు, యాక్షన్ లేదు. వృషభ రాశి పర్సన్ స్లో యాక్షన్ అండి, యాక్షన్ ఉంది బట్ స్లోగా ఉంది. మిథున్ రాశి పర్సన్ ప్లాన్ చేస్తూ ఉన్నారు, మీ రిలేషన్లోకి వద్దామా రావటానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి కర్కాటక రాశి పర్సన్ వెయిట్ చేస్తున్నారు. సో సింహరాశి పర్సన్ తలుచుకున్న ఈ గొడవల్నే ఏదో బాధపడుతూ ఉన్నారండి చాలా. కన్యారాశి కన్యారాశి పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తులారాశి పర్సన్ కూడా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. వృశ్చిక రాశి పర్సన్ ఆలోచిస్తున్నారు, స్టెప్ ఏదైనా తీసుకుందామని ఆలోచిస్తున్నారు. ధనుసు రాశి ధనుసు రాశి పర్సన్ ఈ రిలేషన్షిప్ని మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మకర రాశి పర్సన్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచించి బాధపడుతున్నారు. కుంభరాశి వారి పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కొంచెం మీ మీద కోపం ఉంది బట్ యాక్షన్ తీసుకుంటారు. మీనరాశి person so very nice card. Okay, మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. సో మీకు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంది మీనరాశి వారికి, మిగతా వాళ్ళకు కూడా ఉంది, వచ్చింది. So okay okay thank you అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నేను నెంబర్ ఇచ్చాను చూడండి, వీడియోలో ఉంటుంది. సో ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, పర్సనల్ రీడింగ్ చేస్తాను. సో ఓకే, బీ పాజిటివ్ అండి. రెడ్ తారా మంత్రం వినండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. సో సెల్ఫ్ సెల్ఫ్ లవ్ చేసుకుంటే మీ పర్సన్ మీ దగ్గరికి ఈజీగా వచ్చేస్తారు, వాళ్ళంతట వాళ్ళే వస్తారు. సో ఓకేనా, thank you అండి, thank you very much.